నమస్కారం అండి.
డాక్టర్ గారు, కుటుంబం అంతా కలిసి చక్కగా బోనాల పండుగ చేసుకుని ఆ టైంలోనే మటన్ తినడం వల్ల కుటుంబంలోని 8 మంది ఆసుపత్రి పాలైనటువంటి ఘటన మనం ఇప్పుడు చూస్తున్నాం. నిజానికి మటన్ అలా ఫ్రిడ్జ్ లో పెట్టుకొని తినడం అంత డేంజరస్ అంటారా? ఈ ఫుడ్ పాయిజనింగ్ కి గల కారణం ఏంటంటారు?
అబ్సల్యూట్లీ, ఈ ఫుడ్ పాయిజనింగ్ కి కారణాలు పలు రకాలు ఉంటాయండి. ఇందులో మొదటి రకం ఏంటంటే కుక్ చేసిన తర్వాత ప్రాపర్ స్టోరేజ్ చేయకపోతే తద్వారా బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వచ్చి ఆ ఫుడ్ తర్వాత ఫ్రిడ్జ్ లో పెట్టడం ఒక కారణం ఉంటుంది. అంటే ఫ్రిడ్జ్ లో పెట్టక ముందే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ రావడం, కంటామినేషన్ అవడం. సపోజ్ వాళ్ళు ఎక్కడైతే మాస్ కుకింగ్ చేశారో ఆ ఏరియాలో ప్రాపర్ గా హైజీన్ లేకపోయినా, ప్రాపర్ గా కుక్ చేసిన పరిసర ప్రాంతాల్లో ప్రాపర్ కేర్ తీసుకోకపోయినా, అంటే కుక్ చేసిన తర్వాత స్టోరేజ్ కి వదిలిపెట్టేసి లేట్ చేసిన తర్వాత మళ్ళీ దాన్ని ఫ్రిడ్జ్ లో పెట్టడం వలన కూడా కంటామినేషన్, అంటే బ్యాక్టీరియల్ కంటామినేషన్ ఎక్కువగా వచ్చే ఆస్కారం ఉంటుంది. అదొక కారణం. రెండో కారణం ఏంటంటే ఎప్పుడైతే ఈ ఫ్రిడ్జ్ లో పెడతారో ఆ ఫ్రిడ్జ్ లో ప్రాపర్ టెంపరేచర్ మెయింటైన్ చేయకపోతే, బిట్వీన్ మైనస్ డిగ్రీస్ టెంపరేచర్ fridge లో లేకపోతే, ఓన్లీ కేవలం ఏదో ఫ్రిడ్జ్ లో పెట్టేశాం కదా అని చెప్పేసి వదిలేసి ఆ ఫ్రిడ్జ్ లో కేవలం 4 to 60 degrees temperature ఉండి మైనస్ డిగ్రీస్ టెంపరేచర్ లేకపోతే పెట్టిన ఫుడ్ కూడా అక్కడ కంటామినేషన్ అవడమా, లేకపోతే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ రావచ్చు. వీళ్ళు ఫ్రిడ్జ్ లో పెట్టిన ఫుడ్ ని కూడా బయటికి తీసినప్పుడు ప్రాపర్ గా డిస్పోజల్ అంటే రీకుక్ చేయాలి. సపోజ్ ఒక 24 అవర్స్ నుంచి 3 డేస్ వరకు కూడా ఫ్రిడ్జ్ లో మైనస్ డిగ్రీలో పెడితే పర్లేదు, కానీ ఒక ప్రాపర్ టెంపరేచర్ ఫ్రిడ్జ్ మెయింటైన్ చేయకపోయినా, లేకపోతే ఇది ఫ్రిడ్జ్ లో పెట్టి ప్రాపర్ డిగ్రీస్ మెయింటైన్ చేసి ఫ్రిడ్జ్ లో పెట్టి మళ్ళీ తీసినప్పుడు రీ హీట్ చేయాలి. ఎందుకంటే రీహీట్ చేయకపోయినా కూడా there is a possibility of bacteria form అవుతుంది. సో ఈ ఏ ప్రాసెస్ అయినా ఈ మూడు విధాలుగా మనకు ఫుడ్ కంటామినేషన్ అయ్యి బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వచ్చి ఇట్లాంటి మన పరిస్థితులు ఏర్పడే ఆస్కారం ఉంటుంది. మనకు తెలిసిన హిస్టరీ ప్రకారం చూస్తే ఈ బోనాలు పండుగ రోజు మటన్ కుక్ చేసి వాళ్ళు ఒక దగ్గర స్టోర్ చేసిన తర్వాత ఆ రోజు రాత్రి ఫ్రిడ్జ్ లో పెట్టారు, కొన్ని గంటలు ప్రాపర్ గా టెంపరేచర్ మెయింటైన్ చేశారో లేదో, ఆ తర్వాత ఫ్రిడ్జ్ లో నుంచి తీసి తిన్నారా లేకపోతే ఇది ప్రాపర్ గా స్టోరేజ్ చేయలేదా, తద్వారా వీళ్ళకు బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వచ్చి గ్యాస్ట్రో ఎంట్రైటిస్ డెవలప్.
ఓకే.
అంటే యూజువల్ గా ఏమవుతుందంటే ఒకసారి ఇంటెస్టైన్ పేగులలో స్టమక్ నుంచి చిన్న పేగు ట్రాన్స్పోర్ట్ అయినప్పుడు ఏమవుతుందంటే కొంత బ్యాక్టీరియా ఏదైతే ఉందో ఫుడ్ లో ఆ బ్యాక్టీరియా కూడా విపరీతమైన వ్యాప్తి చెందుతుంది. అట్లాంటి వ్యాప్తి చెందినప్పుడు పేగులలో విపరీతమైన చేంజెస్, పాయిజనస్ చేంజెస్ వస్తాయి. తద్వారా టాక్సిన్స్ రిలీజ్ అవుతాయి. ఆ టాక్సిన్స్ రిలీజ్ అయ్యి అవి రక్తంలోకి పోయి సెప్సిస్ లోకి పోయి ఒక వ్యక్తి చనిపోయే ఆస్కారం ఉంటుంది. ఇలాంటి ఫుడ్ పాయిజనింగ్ వలన డిహైడ్రేట్ అవ్వడం, లూజ్ మోషన్స్ రావడం, వాంతులు రావడం, అంతేకాకుండా ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల సెప్టిసిమియాలో పోవడం, చనిపోవడం జరుగుతుంది.
ఓకే.
కాబట్టి ప్రాబబ్లీ ఇందులో ఒకరు మరణానికి దారితీసింది, ఇంకా మిగతా వాళ్ళు కూడా హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు.
అవును.
కాబట్టి ప్రాబబ్లీ ఈ కారణాల వలన వాళ్ళు ప్రాపర్ కేర్ తీసుకోకపోవడం వల్ల, కుక్ చేసిన ఫుడ్ ని ప్రాపర్ కేర్ తీసుకోకపోవడం వల్ల ఈ సీజనల్ డిసీజ్ లో మోస్ట్ డేంజరస్ అండి. ఈ ఇది ఏదైతే సమ్మర్ టు మాన్సూన్ లో మనకు ఈ సీజనల్ డిసీజ్ లో వాటర్ అండ్ ఫుడ్ స్టోరేజ్ చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
ఏ మాత్రం అజాగ్రత్త చేసినా వాటర్ తో కానీ ఫుడ్ తో కానీ పాయిజనింగ్ అయ్యి చాలా గ్యాస్ట్రోఇంటెస్టైనల్ డిసీజెస్, పేగుకు సంబంధించిన డిసీజెస్ అది విపరీతమైన వ్యాప్తి చెంది పొటాషియం లెవెల్స్, క్లోరైడ్ లెవెల్స్, ఈ సోడియం లెవెల్స్ పడిపోవడం, దానికి తోడు సెప్టిసిమియా అయి వ్యక్తులు చనిపోవడానికి కూడా కారణమవుతుంది.
అయితే అంత డేంజరస్ అంటారా అండి? ఇప్పుడు చాలా మంది చాలా ఇష్టంగా నాన్ వెజ్ అనేది తింటూ ఉంటారు. పండగలు వచ్చిందంటే అది ఒక సెలబ్రేషన్ కింద భావిస్తూ ఉంటారు. కాబట్టి నాన్ వెజ్ తినడం అంత డేంజరస్ అంటారా? నిజంగానే నాన్ వెజ్ ని ఇలా ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకొని తినకూడదు అంటారా?
వెజ్ అండ్ నాన్ వెజ్ కాదండి, కుక్ చేసిన పదార్థాన్ని ప్రాపర్ గా కంటామినేషన్ అవ్వకుండా సరైన టెంపరేచర్ లో మెయింటైన్ చేయడం ఒకటి. రెండోది, దాన్ని స్టోర్ చేసిన ఏరియా సేఫ్టీ మైనస్ డిగ్రీలో ఉందా లేదా. ఇప్పుడు మనకు నార్మల్ గా బ్యాక్టీరియా ఏ డిగ్రీలో టెంపరేచర్ లో మనకు ఫామ్ అవుతుంది అంటే 4 to 60 degrees మధ్యలో మనకు 2 to 3 days suppose food storage అయింది, ఈవెన్ 6 hours above storage అయింది అనుకోండి, అప్పుడు మనకు బ్యాక్టీరియా ఫామ్ అయ్యే ఆస్కారం ఉంటుంది.
ఓకే.
అదే ఫ్రిడ్జ్ డీప్ ఫ్రీజర్ లో మనకు మైనస్ డిగ్రీలో ఉన్నదనుకోండి, -4 డిగ్రీ అంటే -3 -4 డిగ్రీలో మెయింటైన్ అయి ఉంది అనుకోండి, 20 డిగ్రీస్ లో మెయింటైన్ అయితే ఫుడ్ యొక్క బ్యాక్టీరియల్ గ్రోత్ రాకుండా స్టోర్ చేయడం జరుగుతుంది. కానీ అదే ఫ్రిడ్జ్ ప్రాపర్ టెంపరేచర్ మెయింటైన్ చేయకుండా ఏదో మేము ఫ్రిడ్జ్ ఉందని పడేసాము, ఫుడ్ పడేసాము, తర్వాత తీసి తిందాం అనుకున్నప్పుడు ప్రాపర్ గా ఒకసారి రీహీట్ చేసి అయినా కనీసము అంటే ఆ బ్యాక్టీరియా లేకుండా చేసే విధంగా
ఒకవేళ ఫ్రిడ్జ్ లో పెట్టినా కూడా ప్రాపర్ గా మళ్ళీ హీట్ చేసుకొని తింటే బెస్ట్ అని అంటారు.
ప్రాపర్ గా ఒక డిగ్రీ ఆఫ్ టెంపరేచర్ లో బ్యాక్టీరియా మొత్తం నాశనం అయ్యే విధంగా దాన్ని రీహీట్ చేసి తిన్న ఒక ఫలితం ఉంటుంది. కానీ నెగ్లెక్ట్ చేసి అట్లాగే స్టోర్ చేసిన దాన్ని అట్లాగే కంటామినేటెడ్ అయిన ఫుడ్ ని అలా ప్రాపర్ డిగ్రీ టెంపరేచర్ లో మెయింటైన్ చేయకుండా తినడం వల్ల ఇట్లా కంటామినేషన్ అయ్యి బ్యాక్టీరియా తోటి పేగులలో ఇన్ఫెక్షన్ వచ్చి మనకు డిహైడ్రేట్ అవ్వచ్చు, లేదంటే డిహైడ్రేషన్ తో చనిపోవచ్చు, లేదంటే సెప్టిసిమియాలో పోయి కూడా చనిపోయే ఆస్కారం కూడా ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ వల్ల ఉంటుంది.
ఓకే. సో బ్యాక్టీరియా ఫామ్ అవ్వకుండా అంటే కుక్ చేసిన వెంటనే తినేసి స్టోరేజ్ అనేది ఎక్కువగా పెట్టుకోకుండా కుక్ చేసిన వెంటనే వేడివేడిగా తినడం అనేది బెస్ట్ అంటారా అండి?
అబ్సల్యూట్లీ రైట్. అది అబ్సల్యూట్లీ రైట్, అబ్సల్యూట్లీ రైట్ అండి. ఏ ఫుడ్ అయినా ఫ్రెష్ గా అలాగే ఆ టెంపరేచర్ లో తింటే మనకు బ్యాక్టీరియా ఫామ్ కాదండి. అదే కొంచెం డిలే చేసి ఒక దగ్గర స్టోర్ చేసి సాయంత్రం తిన్నాము, అది ప్రాపర్ గా మనం స్టోర్ చేయలేదు, తద్వారా కూడా మనకు బ్యాక్టీరియా ఫామ్ అయ్యే ఆస్కారం ఉంటుంది.
Okay.
కాబట్టి ఇదర్ వండిన వెంటనే వడ్డించి తినిపిస్తే బెటరు, లేదంటే దాన్ని ఇమీడియట్లీ ప్రాపర్ గా స్టోరేజ్ అంటే మైనస్ డిగ్రీలో స్టోరేజ్ చేయాలి. -4 డిగ్రీలో స్టోర్ చేయగలిగితే దాన్ని మనము ప్రాపర్ బ్యాక్టీరియా కంటామినేషన్ రాకుండా చేసుకోగలుగుతాం. మూడోది, దాన్ని తీసిన తర్వాత ఫ్రిడ్జ్ లో నుంచి తీసిన తర్వాత రీహీట్ చేసుకొని తింటే ఇంకా సేఫ్టీ మెజర్స్ పెరుగుతాయి.
Okay, right. Thank you doctor గారు, thank you so much. Right, చూస్తున్నారు కదండి డాక్టర్ గారు ఏమంటున్నారో. ఇప్పుడు జరిగినటువంటి ఈ ఘటనలో మెయిన్ గా ఫుడ్ పాయిజనింగ్ జరగడం వల్లే ఈ ప్రమాదం జరిగి 8 మంది అస్వస్థతకి గురి అవ్వటం, అలాగే అందులో ఒకరు ప్రాణాలతో లేకపోవడం అంటే చనిపోవడం అనేది జరిగింది. అయితే ఎలా తినాలి ఫుడ్ అని అంటే అది వెజ్ కావచ్చు, నాన్ వెజ్ కావచ్చు, వండిన వెంటనే తినడం అనేది చాలా బెస్ట్. ఒకవేళ స్టోర్ చేసుకోవాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో ఎక్కువ మైనస్ డిగ్రీస్లో ఉండేలాగా చూసుకుని ఫ్రిడ్జ్ టెంపరేచర్ని మైనస్ డిగ్రీస్లో సెట్ చేసుకుని అలా స్టోర్ చేసుకుని దాని తర్వాత మళ్ళీ మనం ఎప్పుడైతే తినాలి అనుకున్నామో, ఎప్పుడైతే ఫ్రిడ్జ్ నుంచి బయటకు తీస్తామో అప్పుడు మళ్ళీ ప్రాపర్గా అంటే ఎక్కువగా హీట్ చేసుకుని తినడం వల్ల బెస్ట్ అని మనకు తెలియజేస్తున్నారు. అలా కాకుండా బ్యాక్టీరియా ఫామ్ అయ్యే విధంగా టెంపరేచర్ కరెక్ట్గా మెయింటైన్ చేయకపోయినా, లేదా ఫ్రిడ్జ్లోంచి బయటికి తీసి ప్రాపర్గా కుక్ చేసుకోకుండా, లేదంటే అసలే కుక్ చేయకుండా డైరెక్ట్గా చల్లగా తినటం వల్ల ఇలాంటి ఫుడ్ పాయిజనింగ్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ ప్రమాదానికి కూడా మెయిన్ ఇదే కారణం అయి ఉండొచ్చు అని డాక్టర్ గారు తెలియజేస్తున్నారు. కాబట్టి ఫుడ్ ఏదైనా సరే వెజ్ ఆర్ నాన్ వెజ్ తినేటప్పుడు దాన్ని స్టోర్ చేసుకునేప్పుడు తగిన జాగ్రత్త పాటించడం తప్పనిసరి. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్తే.